నమస్తే, నేను మీ Janam tv Shankar. ఈ రోజు నుండి రోజుకు ఒక్కొక్క విశ్లేషణతో వార్తలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఆ విశ్లేషణ ఒక్కొక్కటి రోజు ఒకటి ఉంటుంది, దాన్ని చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఒక మంచి విశ్లేషణతో మీ ముందుకు వచ్చిన ఆ విశ్లేషణ ఏంటంటే, ఒక వ్యక్తి ఫేమస్ కావాలన్నా, ఒక వ్యక్తి జీరో కావాలన్నా ఖచ్చితంగా ఈ రోజు సోషల్ మీడియానే ప్రధాన వేదికగా ఉంది. మరి ఆ ప్రధాన వేదికగా ఉన్నటువంటి సోషల్ మీడియా ప్రభుత్వాన్నే మార్చేసింది. దాన్ని కేటీఆర్ స్వయంగా ఒప్పుకున్నాడు. ఏమని, ఒక 10 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మేమే అధికారంలోకి వచ్చే అనేది మాట మాట్లాడిండు కేటీఆర్. అంటే ఆ మాటను బట్టి సోషల్ మీడియా ఎంత ప్రాధాన్యత సంతరించుకుంది ఈ రోజుల్లో అనేటువంటి విషయాన్ని చూడొచ్చు. ప్రభుత్వాన్ని మార్చే దమ్ము సోషల్ మీడియాకు ఉంది. ఈ రోజు ఎవరు ప్రశ్నించినటువంటి ఏ కొన్ని విషయాలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూపించినటువంటి విషయాన్ని సాధారణ పౌరులు అందరూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఈ సోషల్ మీడియా వేదికగా ఎవరైనా ప్రశ్నించొచ్చు, ఎవరైనా మంచి హైక్ పొందొచ్చు. ఎంతమంది వ్యక్తులు ఫేమస్ అయ్యిర్రు అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తా. బర్రెలక్కని ఫేమస్ చేశారు, అడ్రస్ లేకుండా పోయింది. బర్రెలక్క మనం చూసినాం గతంలో సోషల్ మీడియా ద్వారా మాకు జాబులు వేయండి సారు, మేము బర్రె కాసుకుంటున్నాం అని చెప్పిన మాట మనం చూసినాం. ఆమెను ఫేమస్ చేసి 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 ఎమ్మెల్యేగా పోటీ చేసింది. తర్వాత ఏమైంది? అడ్రస్ లేకుండా పోయిన మాట వాస్తవం. అట్లాగే మొన్న జరిగినటువంటి ఉత్తరప్రదేశ్ లో మహాకుంభ మేళాలో ఒక పూసలు అమ్ముకునేటువంటి పూసలమ్మే యువతిని మోనాలిసని ఫేమస్ చేసిర్రు. ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చినటువంటి డైరెక్టర్ ఆయన జైల్లోకి పోయిండు. అంటే నార్మల్ వ్యక్తి, నార్మల్ ఒక అమ్మాయి, ఆమె కళ్ళు బాగున్నాయి, ఆమె చూడ్డానికి బాగుందని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేసి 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 ఒక టాలీవుడ్ బాలీవుడ్ దర్శకుడు దృష్టిలో పడితే ఆయన సినిమా ఛాన్స్ ఇచ్చిండు. ఆమెకు సినిమా ఛాన్స్ ఇస్తే ఆయన జైలుకు పోయిండు వేరే కేసులో. అట్లా ఆమె విషయం. ఇక మన తెలంగాణలో ప్రస్తుతానికి ట్రెండింగ్ లో ఉన్నటువంటి వ్యక్తి అఘోరి. ఈ అఘోరిని కూడా ఫేమస్ చేసిర్రు. బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నటువంటి అఘోరిని, ఈ బూడిదే నాకు బట్టలు, పరమశివుడే నన్ను ఇట్లా చేసిండు అని చెప్పుకున్నటువంటి అఘోరిని లవ్ అంటూ వెదవని చేసిర్రు సోషల్ మీడియానే. అఘోరి ఎట్లా ఉండాలి, జనాల్లోకి రావద్దు, వెహికల్స్ వాడొద్దు, ఫోన్ వాడొద్దు అనేటువంటి విషయాలన్నీ ఉన్నా కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి తోటి లవ్ మరి ఏందో తెలియదు కానీ వెధవ అయిపోయింది. ఆ అఘోరి కాస్త వెధవ అయిపోయినటువంటి పరిస్థితి కనపడ్డది. ఇది కూడా సోషల్ మీడియా పుణ్యమే. అట్లాగే రాకేష్ మాస్టర్, మనకందరు తెలియని వ్యక్తి కాదు. రాకేష్ మాస్టర్ ఆయన కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ చేసిర్రు. ఒక 2-3 మాటలు మాట్లాడగానే ట్రెండ్ అయిపోయిండు. ఇక ఆయన ఇంకా మోస్తూ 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 ఇంకా రోజు తాగి పడిపోయి ఆయన చనిపోయినటువంటి పరిస్థితి కూడా చూసినాం. ఇట్లా తర్వాత అలేఖ్య చిట్టి పచ్చళ్ళు, ముగ్గురు సిస్టర్స్ పచ్చళ్ళు అమ్మే వాళ్ళను ఫేమస్ చేసిర్రు. మొత్తం దుకాణమే సర్దేసేలాగా మళ్ళా సోషల్ మీడియానే చేసి, అంటే వాళ్ళ నోరే వాళ్ళ బిజినెస్ ని పడుకోబెట్టింది. ఎందుకు? సోషల్ మీడియా వేదికగా వాళ్ళు మాట్లాడినటువంటి వాట్సాప్ లో మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా ఇక వాళ్ళ మొత్తం దుకాణం, పచ్చళ్ళ దుకాణమే బంద్ అయిపోయింది. అది సోషల్ మీడియా పవర్. అంటే సోషల్ మీడియా చెప్తాను చివరికి. తర్వాత హైదరాబాద్ లో కుమారి ఆంటీ అని ఆమెను ఫేమస్ చేసిర్రు. బిజినెస్ లేకుండా పోయింది, పత్త జాడ లేకుండా పోయింది. అట్లాగే బెట్టింగ్ యాప్స్ సంబంధించి కొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉండే వాళ్ళంతా కూడా. హర్ష సాయి అని, తర్వాత పరేషాన్స్ బాయ్స్ అని, తర్వాత భయ్యా సన్నీ యాదవ్ అని, ఇట్లా కొంతమంది సోషల్ మీడియాలో ఉండే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా హైక్ అయ్యారు, ఫేమస్ అయ్యారు. మళ్ళీ బెట్టింగ్ యాప్ వాడడం వల్ల ఇక దేశాలు దేశాలు విదేశాలు పట్టుకొని పోతున్నటువంటి పరిస్థితి. ఇక తెలంగాణకు వస్తే ఎక్కడ అరెస్ట్ అవుతారు అని చెప్పేసి ఇట్లా సోషల్ మీడియా వేదిక ద్వారా ఫేమస్ అవుతున్నారు, వెంటనే పడిపోతున్నారు. కాలాపాష అనగానే మీకు గుర్తుకొస్తుంది, కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ గుర్తుకొస్తుంది. ఆ పాట సినిమాలో కూడా ఫేమస్ అయింది. అంటే ఎక్కడో రోడ్డు మీద ఉంటున్నటువంటి ఒక ముసలాయన తీసుకొచ్చి ఫేమస్ చేసిర్రు. ఆయన కుర్చీ తాత అనగానే ఆయన గుర్తుకొచ్చేస్తాడు. ఆయన కూడా ఇప్పుడు కనబడనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే సోషల్ మీడియాలో ఇప్పటిదాకా జరిగిన నీతి ఏంటంటే, సోషల్ మీడియాలో ఎవరైతే నీతిగా నిజాయితీగా సోషల్ మీడియాను వాడుతున్నారో వాళ్ళందరూ ఫేమస్ ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. అడ్డగోలు సంపాదనలకు కానీ అడ్డగోలుగా సోషల్ మీడియాలో పద్ధతి లేకుండా వచ్చిన వాళ్ళు తొందరగా ట్రెండింగ్లోకి వచ్చేస్తున్నారు, తొందరగా దుకాణం సర్దేసుకొని పోతున్నారు. కాబట్టి సోషల్ మీడియాను వాడాలంటే చాలా జాగ్రత్తగా వాడాల్సిందే. యూట్యూబ్ అయినా, ఇన్స్టా అయినా, తర్వాత ఫేస్బుక్ అయినా, అట్లాగే ఎక్స్ అయినా, ఇంకా ఏ సోషల్ మీడియా యాప్స్ అయినా కూడా చాలా జాగ్రత్తగా సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి మంచి నేర్పించే విధంగా, దాంతో కొంతమందిలో మార్పు వచ్చి సమాజంలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఈ సోషల్ మీడియాను వాడితే ఎప్పటికీ బాగానే ఉంటుంది. కానీ పొరపాటున సోషల్ మీడియాతోటి ఆడుకోవాలని చూస్తే అదే సోషల్ మీడియా నిన్ను తొక్కేస్తుంది, సోషల్ మీడియా లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే సోషల్ మీడియాను జాగ్రత్తగా మంచి పని కోసమే వాడాలి.